Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము అతి తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసినటువంటి మసాలా బిజినెస్ గురించి డైలీ వీడియో పెడుతున్నా కదండి. ఈరోజు కూడా వీడియో పెడుతున్నాను. ఏంటంటే నేను ఆల్రెడీ జీరా తాలింపు ఎన్నెన్ని గ్రాములు కావాలో వీడియో పెట్టాను. ఇప్పుడు వచ్చేసరికి మిరియాలు పెడుతున్నానండి. ఇక్కడ వచ్చేసరికి నేను మిరియాలు మేమైతే కేజీ వచ్చేసరికి 800 పెట్టి తెచ్చుకున్నామండి. మేము కేజీకి వచ్చేసరికి 40 నుండి 44 అట్టలు చేస్తామన్నమాట. ఈ మిరియాల్లో కూడా రకాలు ఉంటాయండి. తెల్ల మిరియాలని ఉంటాయండి. అవి తెచ్చుకున్నప్పుడు మనం వాటికి నూనె రాసుకొని ఎండలో పెట్టుకోవాలి. అప్పుడైతే ప్యాకెట్ నిండుగా ఉండిద్ది. ఇక్కడ ప్యాకెట్ వచ్చేసరికి మిరియాలు 2.5 గ్రాములు వేసుకోవాలండి. 40 అట్టలు చేసుకుంటే 2.5, 44 అట్టలు చేసుకుంటే మాత్రం 2.2 గ్రాములు వేసుకోవాలి. మనకి దగ్గర దగ్గర 44 అట్టలు అయ్యేటట్టు చూసుకోవాలండి. ఎందుకంటే ఈ మిరియాలు అనేవి డైలీ వచ్చేసరికి 10, 15 అలా పోవండి. డైలీ వచ్చేసరికి ఒక 6, 7 అంతకన్నా ఎక్కువ పోవు. అందుకని ఇలా కొంచెం లేటుగా పోయే వాటిని ఒక అట్ట ఎక్స్ట్రా చేసుకుంటే మనకి రూపాయి అనేది లాభం వస్తుంది. పైగా సరుకు రొటేషన్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే మిరియాలు చూసి తెచ్చుకోవాలండి. తెల్ల మిరియాలు తెచ్చుకున్నప్పుడు మాత్రం మీరు ఆ మిరియాలకి నూనె మాత్రం రాసి కొంచెం లైట్గా ఎండలో పెట్టుకుంటే అప్పుడు ప్యాకెట్ అనేది నిండుగా ఉంటుందన్నమాట. ఈ మిరియాలకు వచ్చేసరికి 3 3 సైజు కవర్లు అనేది వాడతామండి. అట్టలు చెప్పాను కదా, 6, 11 సైజు అట్టలు. వీటిని నేను వచ్చేసరికి కేజీకి అయితే 44 అట్టలే చేస్తానండి. 40 అట్టలకి ఏం తక్కువ వస్తుంది కదా అని చెప్పేసి నేను 44 అట్టలే చేసుకుంటాను. ఇక్కడ నాకు 10 అట్టలు కావాలంటే పోస్తున్నాను అనమాట. ఆ ప్యాకెట్కి వచ్చేసరికి 2.5 గ్రాములు చెప్పాగా, అంటే 2.5 గ్రాములు. అట్ట మొత్తం వచ్చేసరికి 25 గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. అట్లా అయితేనే మనకి 44 అట్టలు అనేది అవుతాయి అన్నమాట. అట్టలు మీరు తెచ్చుకునేటప్పుడు కూడా సన్నటి అట్టలు తెచ్చుకోవాలండి, ఓకేనా? నాకు కావాల్సిన 10 అట్టలు మిరియాలు పోసేసాను. ఇప్పుడు సీలింగ్ వేస్తున్నాను అనమాట. నేను ఈ ప్రతిదీ కౌంట్ చేసి మీకు చెప్తున్నానండి మొదటిసారి. లేకపోతే నాకు ఆల్రెడీ అయితే నేను అన్ని కొలతలు పెట్టేసుకున్నాను. మీరు అడిగారని చెప్పేసి గ్రామ్స్లో చెప్తున్నాను. కరెక్ట్గా చెప్పడానికేమో వెయిట్ మిషన్ పాడైపోయిందండి, లేకపోతే నేను దాంతో చెప్పేదాన్ని, దాంతో కొలతలు చేసి మీకు చూపించేదాన్ని కూడా వీడియో తీసి. కానీ ఆ వెయిట్ మిషన్ అనేది పాడైపోయింది, అందుకని చెప్పేసి క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాను. ఒకవేళ కాదు అనుకుంటే మీరు చూసి పోసుకోవచ్చు. కేజీకి 44 అట్టలు అన్నా కదండి, దాన్ని బట్టి మీరు పోసుకోండి అనమాట. ఇక్కడ నేను 10 అట్టలు కావాలంటే 10 అట్టలకి నేను సీలింగ్ చేసేస్తున్నాను. ఈ సీలింగ్ కూడా మనం ఐటెం అనేది బయటికి పోకుండా చాలా జాగ్రత్తగా చూసి వేసుకునేటట్టు చూడండి అండి. చెప్పా కదా, ఆ ప్యాకెట్ మొత్తం కలిపి 2.5 గ్రాములు మాత్రమే ఉండిద్ది. దీన్ని మనము అట్టకు కొట్టుకోవాలండి, 6, 11 సైజు అట్టకి, ఓకేనండి. ఇలా మనం మొత్తం కాల్ చేసేసుకొని అట్టకు కొట్టేసుకుందాము. మీరు మ్యాక్సిమం 44 అట్టలు అయ్యేటట్టు చూసుకుంటేనే మీకు రూపాయి లాభం అనేది కనబడుతుంది. రొటేషన్ అయ్యే ఐటమ్ అయితే తక్కువ అట్టలు చేసుకోవచ్చు. ఇలా రొటేషన్ అవ్వని ఐటమ్స్ అయితే మాత్రం ఎక్కువే పోసుకోవాలన్నమాట. అంటే అట్టలు ఎక్కువ చేసుకుంటూ ఉండాలి, అప్పుడైతేనే మనకి సరుకు అనేది రొటేట్ అవుతూ ఉంటుంది.
చూసారు కదండి, నాకు కావాల్సిన 10 అట్టలు నేను పోసేసుకున్నాను అనమాట. ఇక్కడకు అట్టకు కొట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, అట్ట సైజు 6 11 సైజు. తర్వాత వచ్చేసరికి కవర్లు 3 3 సైజు కవర్లు అండి. పై ప్యాకెట్ అయితే ఫోల్డ్ చేయాలి. ఇలా నాకు కావాల్సిన 10 అట్టల్ని నేను అట్టకు కొట్టేస్తాను అనమాట. అట్లకి చూసారా, అట్టకి నిండుగా ఉంటాయి అన్నమాట. మనం 2.5 గ్రాములు పోసిన మిరియాలు నిండుగా ఉంటాయి. వీటిలో చిన్న సైజు మిరియాలు కూడా ఉంటాయండి. అవైతే ఇంకా ఎక్కువ అట్టలు ఉంటాయి అన్నమాట. అవి లేవు ప్రస్తుతానికి, అందుకే మేము ఇది తెచ్చాము. ఇవైనా అట్టలు అవుతాయి కానీ 1-2 అట్టలు తేడాతో అవుతాయి. అందుకే చూసి తెచ్చుకోవాలండి, ప్రతిదీ కనుక్కొని చూసి తెచ్చుకోండి. ఇవి కొంచెం పెద్ద అదేంటి మిరియాలు లావు అన్నమాట, అందుకే సన్న సైజు మిరియాలు చూసి తెచ్చుకోండి అండి. అట్లయితే మనకు ఒక అట్ట ఎగస్ట్రా అవుతుందన్నమాట. ఓకేనండి, నాకు కావాల్సినవి నేను కొట్టేస్తున్నాను. చూసారు కదండి, ఇక్కడ నేను చెక్క చూపిస్తున్నాను. చెక్క మేము మొన్న తెచ్చిందేనమాట. ఇవి కూడా తక్కువ పోతాయి అనమాట. డైలీ వచ్చేసరికి ఒక 4 అట్టలు అలా పోతాయి. పండగల సీజన్లో అయితే కొంచెం ఎక్కువ పోతాయి అనమాట. ఇవి కూడా అసలు అట్టకి ప్యాకెట్కి ఎన్ని గ్రాములు వేసుకోవాలి ఇవి కూడా చెప్తాను. ఎందుకంటే మీకు మొన్న ముక్కల్లో చూపించాను, చిన్న చిన్న ముక్కల్లో 4 వేసుకోవాలని చెప్పాను. ఇక్కడ ఎన్ని గ్రాములు వేసుకోవాలో కూడా చెప్తాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి చెక్క మేము కేజీ 320 పెట్టి తెస్తున్నాము. కేజీకి వచ్చేసరికి 20 అట్టలు అవ్వాలండి. ప్యాకెట్కి వచ్చేసరికి మనం 5 గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. అట్ట మొత్తం కలిపి ఒక 50 గ్రాములు ఉండేటట్టు చూసుకోవాలి. అట్లా అయితే మనకి 20 అట్టలు అనేది అవుతాయి. అట్టకు కూడా మనకి దగ్గర దగ్గర 15 రూపాయల దాకా లాభం వస్తుందండి. ఇలా రేరుగా పోయే ఐటమ్స్ మనం ఒక అట్ట ఎగస్ట్రా చేసుకోవచ్చు. అలాగే మనకు 1 రూపాయి ఎగస్ట్రా అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేనైతే గ్రాముల్లో అంటే నాకు తెలుసు కాబట్టి 4 ముక్కలు ఎలా వేసుకోవాలో చూసుకుంటున్నాను, చూసుకొని పోసుకుంటాను. ప్యాకెట్ అనేది నిండుగా ఉండేటట్టు చూసుకోవాలండి. అంటే తీసుకునే వాళ్ళు అట్ట తీసుకోవాలి అని అనిపించాలి, అలా పోసుకోవాలన్నమాట. మనము మీకు చెప్పానండి, 5 గ్రాములు ఉండేటట్టు మాత్రం పోసుకోండి. కానీ మీరు చూసి మాత్రం పోసుకోండి. అంటే గ్రాముల్లో ప్రతిదానికి చూసుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. అందుకని చెక్కకి మీరు ముందుగానే ఒక అంచనా వేసేసుకుంటే ఐడియా వస్తుంది. మిగతా వాటికి అన్నిటికీ కొలతలు పెట్టేసేసుకోండి అండి. ఎంత గ్రాముల్లో చెప్పినా కానీ గ్రాముల్లో చేసుకోవటం అనేది చాలా కష్టము. కానీ మీకు అలవాటైతే అదే వచ్చేస్తుందిలేండి, మీ అంతటా మీరే చేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు 4 అట్టలు కావాలంటే పోస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇంకో నా ఇంట్లో ఒక 4-5 అట్టలు ఉంటాయి, కాకపోతే ఇంకో 4 అట్టలు పోస్తున్నాను. పోయినా పోకపోయినా అట్టి పెట్టుకుంటే ఒక రోజు బేరం బాగుంటే పోతాయి, బేరం తక్కువ ఉంటే పోవన్నమాట. అందుకని మనం ఎక్కువ శాతం స్టాక్ ఉండేటట్టే చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ నాకు కావాల్సిన 4 అట్టలు పోసేస్తున్నా. సైజు నాకు కావాల్సిన 4 చెక్కట్లు పోసేసానండి. వీటిని సీలింగ్ చేస్తున్నాను. చూసారు కదండి, ప్యాకెట్ నిండుగా ఉంది. సీలింగ్ వీటికి సరిగ్గా పడినా పడపోయినా పర్లేదండి, ఎందుకంటే ఇది ఎక్కువ పోయే ఐటెం కాదు కాబట్టి మిగతా ఏ ఐటెం అయినా మనం చూసుకొని సీలింగ్ వేసుకోవాలి. ఇదైతే మామూలుగా వేసేసినా పర్లేదు, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనండి, ఇక్కడ నేను 3 3 సైజు కవర్లు అని చెప్పా కదండి, వాటిల్లో వేసుకోవాలి. వీటిని నాకు మొత్తం సీలింగ్ కావాల్సి వస్తే సీలింగ్ వేసేస్తున్నా. తర్వాత అట్ట కొట్టేద్దాము.
ఈ మొత్తం సీలింగ్ వేసేసినాక మనం పంచింగ్లు కూడా చేయాలండి. ఎవరన్నా స్టార్ట్ చేయాలంటే ఈజీగా స్టార్ట్ చేసుకునే బిజినెస్ అండి. అలాగే మీరు మాత్రం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ పెడతానండి. ఇంకా ఏదన్నా డౌట్లు ఉంటే మనకి కామెంట్లో చెప్పండి అండి. ఓకేనా? చూసారు కదండి, నేను మొత్తం సీలింగ్ వేసేసాను. అట్టకు కొట్టేస్తున్నాను. 6 11 సైజు అట్లండి. పిన్ అనేది మధ్యలో కొట్టుకోవాలి. పైకి ప్యాకెట్ అనేది మనం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు ఈ అట్టకు వచ్చేసరికి. ఓకేనండి, నాకు కావాల్సిన 4 అట్టలు కొట్టేస్తాను. మీరు మాత్రం వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.